ఉద్యమం శాంతి, న్యాయం కోసం. ఎప్పటికప్పుడు తాజా వార్తలు అందిస్తున్న MPJ న్యూస్ కు స్వాగతం.
MPJ news కి స్వాగతం. వార్తలు చదువుతుంది మీ మాధురి. నకరికల్లు మండలం గుండ్లపల్లి గ్రామంలో అంబేద్కర్ ఎస్సీ ఎస్టీ కాలనీలో ఇరవై లక్షల వ్యయంతో నూతనంగా నిర్మించిన మంచినీటి సరఫరా పథకం గోకులం షెడ్లను సత్తెనపల్లి శాసనసభ్యులు కన్నా లక్ష్మీనారాయణ ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి నాగోతు శౌరయ్య, పార్లమెంటు ఉపాధ్యక్షులు దరువురి నాగేశ్వరరావు, రాష్ట్ర కార్యదర్శి కనుమూరి బాజీ చౌదరి, టీడీపీ సీనియర్ నాయకులు, జనసేన పార్టీ నాయకులు, కూటమి నాయకులు, రాష్ట్ర, జిల్లా, నియోజకవర్గ, మండల, గ్రామస్థాయి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కన్నా లక్ష్మీనారాయణ మాట్లాడుతూ గ్రామాల అభివృద్ధి, సంక్షేమమే కూటమి ప్రభుత్వ లక్ష్యమని తెలిపారు.
అవోత్తరాత్తాదు అవదక్షిణాత్తాదు అవధోర్ధ్వాత్తాదు అవాఘ్రాత్తాదు సర్వతో మాం పాహి పాహి సమంతా వాంగ్మయ త్వమానందమయ స్వం బ్రహ్మమయః త్వం సచ్చిదానందాద్వితీయోసి త్వం ప్రత్య జ్ఞానమయోసి. సర్వం జగదిదం త్వత్తో జాయతే, సర్వం జగదం త్వత్తతిష్టతి, సర్వం జగదం త్వయలయమేష్యతి, సర్వం జగదం త్వయ ప్రత్యేతే. త్వం చత్వార్ వాక్పరిమితాపదాని, త్వం గుణత్రయాతీతః, త్వం దేహత్రయాతీతః, త్వం కాలత్రయాతీతః, త్వం మూలాధారే స్థితోऽసి నిత్యం, త్వం శక్తిత్రయాత్మకః, మాం యోగినో ధ్యాయంత నిత్యం. త్వం బ్రహ్మా త్వం విష్ణుస్త్వం రుద్రస్త్వం అగ్నిస్త్వం వాయుస్త్వం సూర్యస్త్వం చంద్రమాస్త్వం అనంతరం అనుస్వార ప్రతరః అర్ధేంద్రుషితం తారేణర్ధం ఏతత్వమనస్వరూపం అకార పూర్వరూపం అంత్యరూపం బిందురుత్తర రూపం నాదస్సంధానం సంహితా సంధిః శేషా గణేశ విద్యా గణకర్షిః నితృత్వ. ఓం గం గణపతయే నమో నమః. ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. ఏకదంతం చ బృహస్తం పాశమంకుశధారణం రథం చ వరదం హస్తయమానం మూషికధ్వజం రక్తం లంబోదరం శూర్పకర్ణకం రక్తవాసం రక్తగంధాన్ రక్తాంగం రక్తపుష్పైः సుపూజితం భక్తాంగం దేవం జగత్కారణమత్వరం ఆవిర్భూతం చ హృష్ట్యాదృప్తదే పురుషాత్ఫలం ఏవం ధ్యాయతి యో నిత్యం సంయోగి యోగినాం వరః. లంబోదరాయ గణంతాయ విఘ్న వినాశనే సర్వదాయ శ్రీవర్ణమూర్తయే నమో నమః. తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. నమో వ్రాతపతయ నమో గణపతయ నమః ప్రమదపతయ నమస్తే. వినాశనే సుకృతాయ శ్రీవర్ణమూర్తయే నమో నమః. తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. జాతవేదశేషనవామ సోమమరాదీయతో నిదహాదివేదః సన పురుషదతి దుర్గాన్ విశ్వానావేవ సందుందురితాత్యగ్నిః తామగ్నివర్ణాన్ తపసాజ్వలంతీం అగ్నే త్వం వారయానవ్యో అస్మాన్ శిభూలాన్ వర్వే భవాతోకాయ తనయాయ సంయోః విశ్వాణో దుర్గః జాతవేదస్సింధన్ననావ దురితాదిపరిషి అగ్నే త్వం మనసా గృణానో అస్వానావేవ సందుందురితాత్యగ్నిః.
వేగం శరణమహం ప్రపద్యే సుతర సుతరసే నమః. అగ్నే త్వం పారయానవ్యా అస్మాన్ స్వస్తి భరత దుర్గాని విశ్వా.
సంజరేమ నాగస్య పుష్పమపి సంవసానో వైష్ణవే యోగహిమాదేంతాం కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గ ప్రచోదయాత్. ఓం గం గణపతయే నమః. వెంకటరమణ గోవింద సర్వమంగళ మాంగళ్యే.
గోవింద.
ఇవాళ మరి గ్రామస్తుల అందరి కోరిక మేరకు నకరికల్లు మెయిన్ రోడ్డు ఇక్కడ నుండి రంగాబొమ్మ వరకు కూడా కోటి రూపాయలతో మరి చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో మనం శాంక్షన్ చేయించుకొని శంకుస్థాపన చేసుకున్నాం. ధన్యవాదాలు తెలియజేస్తాను మీ అందరికీ కూడా.
అన్నగారి నాయకత్వం, అన్నగారి నాయకత్వం, గౌరవ నాయకత్వం. గేదెలు అంటే ఎన్ని ఉన్నాయి? నాలుగు ఉన్నాయి సార్. బాబు గారు, బాబు గారు, అమ్మా కొంచెం సైడ్కి వచ్చామ్మా. మా కొద్దిగా రండి.
అక్కడే ఉండి రాయి అక్కడే ఉండి
గోవిందా
మూలధామ్నే షడగోపాయ మంగళం మంగళం భగవాన్ విష్ణు మంగళం గరుడధ్వజ ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద. ఆనందవది శతాయు పురుషస్తేంద్రియ ఆయుష్యేవేంద్రియ ప్రతిష్ఠ దీర్ఘాయుష్మాన్. బాజీ గారు దారి వదలండి.
ఒకసారి ఇటు ఫోటో. అప్పారావు, అప్పారావు.
అస్మదాచార్యపర్యంతాం
ఎంతమంది వచ్చింది?
మధ్యమ.
నమో హస్తధరా.
సుస్వాగతం. పల్నాటి పులి శ్రీ కన్నా లక్ష్మీనారాయణ గారికి స్వాగతం, సుస్వాగతం. అంబేద్కర్ కాలనీ కన్నా లక్ష్మీనారాయణ గారు విచ్చేసి వేసేస్తున్నారు. అంబేద్కర్ కాలనీ సమర్పించాల్సిందిగా కోరుతున్నాం. వర్ధిల్లాలి కన్నా లక్ష్మీనారాయణ గారి నాయకత్వం, వర్ధిల్లాలి కన్నా లక్ష్మీనారాయణ గారి నాయకత్వం. జై కన్నా, జై కన్నా, జై జై కన్నా.
జై దాదా. ఓ బొమ్మ కడుకో.
చిన్న చిన్న చిన్నగా.
మరిన్ని తాజా వార్తా విశేషాల కొరకు MPJ news ఛానల్ ని చూస్తూనే ఉండండి.